హాయ్, నమస్తే అండి. ఇప్పుడు SMART WASH అతి తక్కువ ఇన్వెస్ట్మెంట్లో కూడా బేసిక్ సెటప్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ బేసిక్ సెటప్లో కేవలం 6 lakhs మాత్రమే. 6 lakhs సెటప్లో మనకి ఆ steam iron and washer and dryer కూడా వస్తుంది. ఇది కంప్లీట్గా స్టాకర్ మోడల్ వాషర్ అండి. ఇది స్టాకర్ మోడల్ ఏంటంటే మనకి వాష్ 30 మినిట్స్లో వాష్ అవ్వడం, 40 మినిట్స్లో డ్రై అయిపోవడం జరుగుతుంది. సో ఒక ప్రాసెస్ అవ్వడానికి మనకి 1 hour 20 minutes పడుతుంది. ఈ ప్రాసెస్లో మనం ఎక్స్ప్రెస్గా ఫాస్ట్ డెలివరీ చేస్తూ లాండ్రీ మనం మెయిన్ సిటీస్లో ఒక మెయిన్ మార్కెట్లో మనం షాప్ పెట్టడం జరుగుతుంది. ఆ షాప్లో మనకి జనాలకి అందుబాటులో, మన కస్టమర్స్కి ఈజీ టు యాక్సెస్గా ఈ షాప్ను మనం పెట్టుకోవచ్చండి. ఈ పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇప్పుడుండే సిచ్యువేషన్లో లాండ్రీకి చాలా డిమాండ్ ఉంటుంది. అది కూడా మనకి ఫాస్ట్ సర్వీస్కి ప్రయారిటీ ఎక్కువ ఇస్తున్నారు. సో మనం ఈ new technology washing machines and steam ఐరన్తో మనం ఒక కస్టమర్కి 2 అవర్స్ నుంచి 4 అవర్స్, 6 అవర్స్లో కూడా మనం డెలివరీ చేయొచ్చు. The timing బట్టి మనం దానికి ఛార్జ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ SMART WASH branding support కూడా మీకు 1 ఇయర్ వరకు మీకు సపోర్టింగ్ ఉంటుంది. మ్యాన్ పవర్ మేము సప్లై చేస్తాము, కెమికల్స్ మేమే సప్లై చేస్తాము. ఏ విధంగా మిషనరీ యూజ్ చేయాలి, ఏ విధంగా కెమికల్స్ వాడాలి, బిజినెస్ ఎలా గ్రోత్ చేయాలి, మార్కెటింగ్ ఎలా చేయాలి, డిజిటల్ మార్కెటింగ్ ఎలా చేయాలి అనేది మేము 1 ఇయర్ మీకు ట్రైనింగ్తో పాటు మీకు సపోర్టివ్గా ఉంటాము. అంతేకాకుండా మ్యాన్ పవర్ సపోర్ట్ కూడా, if in case మీకు ఇచ్చిన ఇనిషియల్ మ్యాన్ పవర్లో ఒకవేళ మానేస్తే వాళ్ళకి మేము రీప్లేస్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. ఇలా 1 ఇయర్ వరకు మీకు సపోర్ట్, మీరు బిజినెస్ సెట్ అయ్యే వరకు మేము మీకు సపోర్టెడ్గా ఉంటాం. అంతేకాకుండా మీకు పర్ డే ఈ యొక్క 6 lakhs ప్రాజెక్ట్లో మనకి డైలీ 5,000 నుంచి 10,000 వరకు ఎర్నింగ్ చేసే గుడ్ ఆపర్చునిటీ ఉంటుందండి. మనకి మెయిన్గా రెసిడెన్షియల్ ఫ్లాట్స్లో, గేటెడ్ కమ్యూనిటీస్లో, ఆఫీసెస్ ఏరియాస్లో, కాలేజెస్ ఏరియాస్లో మనకి దీనికి మంచి డిమాండ్ ఉంటుందండి. ఈ సెటప్కి మనకి 200 నుంచి 400 SFT square feets పడుతుందండి. దీనికి మనకి కావాల్సినవి ఏంటంటే 3 phase power supply and 5 kilowatt load permission సరిపోతుంది. అంతేకాకుండా మనకి ఇద్దరు మ్యాన్ పవర్స్ పడతారండి. ఇప్పుడు మనం మంత్లీ వచ్చేటప్పటికి దీనికి అయ్యే మంత్లీ ఎక్స్పెన్స్ ఎలా ఉంటాయంటే ఇద్దరు మనుషుల శాలరీస్ అండి. మనకి వాళ్ళ శాలరీ 18,000 నుంచి 24,000 వరకు ఉంటుంది. వాళ్ళు చేసే టెక్నీషియన్ యొక్క ఎక్స్పీరియన్స్ బట్టి శాలరీస్ ఉంటాయి. అంతేకాకుండా మనకి పవర్ బిల్ వచ్చేటప్పటికి మంత్లీ వచ్చేటికి 8,000 to 10,000 వస్తుందండి. సో మనకి డైలీ ఎవ్రీ మంత్ మనకి ఎర్నింగ్ చూసుకుంటే మనకి మంత్లీ ఒక 1 lakh 1,50,000 sale చూసుకున్నా మనకి ఎవ్రీ మంత్ ఎక్స్పెన్స్ వచ్చేటప్పుడు ఒక 50,000 పోయినా మనకి 60,000 to 70,000 rupees అనేది ప్రాఫిట్ మార్జిన్స్ కంపల్సరీగా ఉంటుందండి. బిజినెస్ మన ట్రైనింగ్ కూడా ఎలా ఉంటుందంటే మన ట్రైనింగ్ కూడా కస్టమర్ని ఏ విధంగా ఇంటరాక్ట్ అవుతాము, ఎలా బిజినెస్ డెవలప్ చేయాలనేది కంప్లీట్గా మన అసోసియేట్ ట్రైనింగ్ కూడా జరుగుతుంది. అనేది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ మాత్రమే. సో ఎవ్రీ మంత్ మనం just only expenses like power bill, rent, salaries మాత్రమే ఉంటాయండి. 60,000 ఎక్స్పెన్సెస్ ఉంటుంది మనకి. అది కూడా మెయిన్ మార్కెట్లో షాప్ తీసుకోవడం వల్ల ఒక 20,000 నుంచి 25,000 షాప్ కూడా మనం తీసుకొని హ్యాండిల్ చేయొచ్చు. So how we show the market, మన డిజిటల్ ప్రెజెంటబుల్గా పెట్టడం ద్వారా మనకి premium customers, highly premium quality branded వాడుతున్నారు. ఫ్యాబ్రిక్స్లో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే లెహెంగాలని, లాంగ్ డ్రెస్సెస్ అని, చూడీదార్స్ అనేవి, కోట్లు అనేవి, ఇవన్నీ కూడా మనం ఇంటి దగ్గర వాష్ చేయడం అండి. ఇవి కంపల్సరీగా they looking for that dry cleaning only. So ఎవరైతే ఇప్పుడు మీరు పార్ట్ టైమ్గా పెట్టాలనుకున్నా, ఇది సైడ్ బిజినెస్, మీకు ఒక సపోర్టివ్ బిజినెస్ కింద స్టార్ట్ చేయాలనుకున్నా, please contact the below number. We will support you and guide you. Thank you.